ఇప్పుడు వచ్చేసి 5:30 అవుతుంది. ఈరోజు రాయగడ అయితే వెళ్తాం కదా. వంశీ అయితే ఫిషెస్ ఫుడ్ వేసాడు. ఆ తలుపు వేసి అమ్మా. పొట్లాలు ఫ్రెండ్స్, పులిహోర, ఇది దుంపల కూర మా చెల్లి చేసింది.
అది కాదు, అయినా ప్యాకెట్ ఎందుకు ఉంటుందిరా? ఈనో గ్యాస్ట్రిక్, నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
120కి ట్రైన్ వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 1:50 అవుతుంది.
లే,
ఫస్ట్ కూర వేసుకోవాలట ఎప్పుడు కూడా.
నాకు తెలుసు.
మరేం చెప్పవు.
అంతే. మొత్తం వేసేసు. మరి ఇంకెందుకు, నీకెందుకు ఉంచుతారు? మొత్తం వేసే వేసే తినా. నువ్వు కూర తినవా? నాకేసావేటి?
నాకే చేయలే.
నాకేసావేటో అంటున్నాను. ఇసుక పడుతుంది. చాలు అన్న, కొంచెం చాలు.
వేసేమన్నావు కదా, ఇంటి దగ్గర వేస్తే అంత తక్కువ బాగా అన్నావు కదా, తిను. చాలు. పొడి పొడివి తిను.
ఏమే?
చెప్పు.
మధ్యాహ్నం ప్యాకింగ్స్ ఉన్నాయి.
చెయ్యు. పళ్ళు కొన్నాం ఫ్రెండ్స్.
సీతాఫలం కొన్నాము. ఇక్కడ బాక్స్, ఇదో కాయలు.
అద ఈ మాకు మీ అమ్మ చాలా. ఈరోజు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. వంశీ చేపల ప్యాకింగ్లు అన్నీ కూడా చాలా ఇబ్బందితో వచ్చాము కదా. బ్యాగ్ కిందన పడిపోయింది, నిమ్మకాయలు ఒలిగిపోయి అన్నీ. ఇంకా నిమ్మకాయలు తెమ్మంది, డబ్బులు ఇచ్చింది అనమాట.
వాళ్ళకి కొంచెం వేసారు అసలు, ఇంకొంచెమే.
అవి దూరం అయిపోయాయి కదా, ఉన్నాయి రెండు సమానమే.
ఏం చేపలు వేయలేదని పులుపు కోసం. పులుసు అయితే మంది చేప చేప. ఈరోజు ఎప్పుడు లేదు
ఇవి వేస్తే బాగుంటాయి
కదా, ఇలా కోసి
చేపకి చేప అలా పెనం మీద పెడితే
రెస్టారెంట్లోనే గట్రా వేపిస్తారు కదా, అలా ఉంటుంది. పులుసు తాగేయాలనిపిస్తుంది.
కొంచెం కాయలు పట్టుకుంటే తినడానికి అవుతాయి. రేట్లు ఎంత చెప్తున్నా తెలుసమ్మా, 600 700 అని చెప్పేస్తుండ్రు.
ఏటంటే పులుసు అవని చూడండి మీ ఇష్టం. పులుసు అవ్వద్దు ఏంటి. ఆయిల్ రాసుకున్నాను.
ఉంది వీడియోలో
చేపల పులుసు.
కలుపు.
చేప కనబడుతుందా?
ఏయ్
ఆగు, జల్లమంది కదా, చిన్న మొక్క తీయు. అన్నమున్ను ఇది అటు జల్లాల. జల్లితే మనకేట
జల్లమండి మొత్తం జల్లకూడదు.
ఏటయ్యాలి
ఫోన్లన్నీ అయిపోయా?
అయిపోయింది. ఇంకా చెయ్యాలేమో కొంత.
సీఎం అని అంత బిజీగా ఉండదా? చాలు చాలు.
బతికున్నప్పుడే ఫోన్లో మాట్లాడాలి అసలు. అక్కడి నుండి స్వర్గం నుండి ఫోన్ చేయమంటావా ఏటా?
బతుకున్నప్పుడు లైఫ్ని లైఫ్ లాగా ఎంజాయ్ చేయాలి, ఫోన్లు చేసుకొని కూర్చోకూడదు.
ఉంచు, నాకు డౌట్. ఇప్పుడు ప్లేట్లో తింటున్నావు కాబట్టి నువ్వు కూర ఫస్ట్ వేసుకుని తింటున్నావు, మరి నేను ఈ బాక్స్లో తింటున్నాను, నేను కూర వేసుకుంటే రెండు ఒకే దాంట్లో అయిపోతాయి కదా.
ఇప్పుడు వేసుకో.
ఎలా?
ఐదు చేపల మొక్కలు వేసాను అన్నది వంశీ అమ్మ.
రెండే కన్నా.
పెద్దవే ఇవి, ఏటి గుండ గుండ అయిపోయి. ఇదిగో ఇందులో నువ్వే అన్నీ నువ్వే వేసుకో. ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి? ఐదు, నువ్వు మూడు వేసుకున్నావు, నువ్వు ఒకటి వేసుకున్నా, ఇంకెన్ని ఉంటాయి?
ఇదిగో పెద్ద చేప ఉంది అందులో. ఈ మూడు అంటారా వంశీ?
తీసుకోలే.
నాకు మరొద్దు వంశీ, నాకు ఇవి నచ్చవని నీకు తెలుసు కదా. వంశీ ఐదే వేసింది వంశీ. చెప్తాను.
ఏం చెప్తావు?
ఇంకోటి చేతికి అంటుకున్నట్టు కొన్ని చేపలు ఉన్నాయి కదా, అవి కానీ ఎప్పుడు సూపర్గా ఉంటాయి. మొక్క అయితే కొట్టేస్తున్నాము, మందారం మొక్క. ఇంట్లోంచి వెళ్తే రావట్లేదని అదంతా తీసుకెళ్ళి అక్కడ ఒక చెట్టు ఉంది, గోరెంజ చెట్టు, అక్కడైతే పెట్టేస్తున్నారు. మా జామ చెట్టు కాయలు కాయలేదు ఫ్రెండ్స్, అన్నీ ఆకులే, నో కాయలు. ఇంకా ఉన్నాయా? వెళ్ళు. ఇప్పుడు వచ్చేసి 7:40 అవుతుంది. ఏంటది పాదు?
అంగారక్కాయ.
అవునా?
అప్పుడు దుంప తెచ్చాం కదా.
ఒకటైనా పుంజని వచ్చిందా?
అది ఉంచండి.
అనవసరం కొట్టేసాం అయితే.
ఉంచండి, అవుతాయేమో.
అవతల నుండి అవతలకి వచ్చిందా ఏటా?
ఆ, ఇటు వద్దులేండి అయితే.
ఆహా.
నెక్స్ట్ సంవత్సరం వద్దు కానీ.
మరి కోసిస్తే అవుతుందా?
దోమలు అయిపోతుంది.
దోమలేటి అప్పుడు ఒక్క పింజ
అంగారక్కే పాదు అది.
ఎక్కువ ఉంటే ఉంచింది.
ఉమ్.
ఒక్కడ కాసి రింగు తెచ్చాను అది.
ఆహా.
అక్కడ కాయ ఉంది, కాయ కాస్తుంది, కోసాను నేను.
ఆ. ఆహా.
అదేం చెట్టు అది.
ఆ.
సరే, చింతదల్ల ఇంట్లో అలా మాట్లాడుకుని మాట్లాడుకుని చిన్న కొమ్మ ఎలా ఇరగొట్టి తెచ్చాను. అది అయిపోయింది. అది
కూర వేసియండి ఆంటీ,
కూర
చారు వేస్తాను.
తినేసి అప్పుడు పని చేస్తాను. ఇగురు లేదు, పర్లేదా?
ఫ్రై లాగే బాగుంటుంది, ఇలానే బాగుంటుంది మొత్తం వేగిపోయినట్టుంటే.
ఏ వచ్చినా నాకు సంబంధం లేదు.
ఏటి రావడం
అంటే వచ్చేయా రాలేదా? మంచి మొక్కలు
మొక్కలా అన్నీ మంచివే ఇచ్చాడు, అంత ఎక్కువ ఏటి దుమ్ములు ఏటి లేవు.
మంచివే.
ఎవరో సాయిబాబా భక్తులు గల దుర్గమ్మ గురించి వచ్చి. నేనైతే రెడీ అయిపోయాను, వంశీ ఇంకా రెడీ అవ్వలేదనమాట. తినేసాను కూడా. ఇప్పుడే రాగి మాల్ట్ చూపిస్తాను మీకు. సరిపోద్దా అంటే
రాయలు అన్నీ వేస్తారా?
వారు ఉంచాము.
మళ్ళీ వేసుకోవాలి.
దుమ్ములాంటివి ఎదురు వేసుకుంటుంది అందుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అరగంటలో తినేస్తాము.
చూడండి Bigg Boss Bigg Boss Bigg Boss.
మాది ఈరోజు మటన్ కూర అది చూపించాను కానీ దాని పేరేటో మీకు చెప్పలేదు కదా. ఈరోజు మాది మటన్ నిన్న తీసుకొని వెళ్ళి మా సిస్టర్ వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. ఈరోజు అయితే వండాము. టేస్ట్ ఎలాగా ఉంది అనేసుకుని అనేది మేము తిన్నప్పుడు చెప్తాము ఫ్రెండ్స్.
ఏయ్
అన్నం ఒకసారి తీయంసి, మీద తీయంసి. తోటకూర
తోటకూర ఇది కూడా తీసే మరి ఇంకెందుకు?
తోటకూరకి పట్టదు, పచ్చకూర కదా. వేయాలా మొత్తం గ్రే
నువ్వు ఎక్కువ తీసుకో, నాకు కొంచెం ఇవ్వు చాలు.
తినలే నాకు ఎక్కువ
మెత్తలు తీసుకో.
ఉండు. అందరు గుండెకాయ లేవు, ఏ గాడికాయ లేవో తెలియదు.
గుండెకి చూపిస్తుంది చూడు, అందులో ఉన్న ఒకటి.
ఉందా? తీయ
ఓ నీకేముందా? అన్ని దుమ్ములు వేసుకున్నావు, ఇది వేసుకో, ఇందులో వేసుకో.
చాలు. వద్దొద్దు వద్దొద్దు, వేసుకో.
గుండెకే బాగుందా?
ఎలా ఉంది?
బాగుందా?
తోటకూర ఏం పక్కన పెట్టేసా.
అది తింటామంటావా?
మళ్ళీ ఈ కూర తిన్న ఫీలింగ్ రాదు మళ్ళీ కదా.
గ్రేవీ కలుపుకో.
మా జామ చెట్టు ఆకులు ఈ విధంగా పనికొస్తున్నాయి. కప్పు పింపురు పట్టేసింది అనమాట. ఆకులు రోజు జామ చెట్టువి ఇలా పెట్టుకుంటున్నాం.